జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ఒక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా మరి శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి అంశము ఏమిటి అంటే, నీ ఉపవాసం ఎలాంటిది, నీవు ఎలాంటి ఉపవాసం ఉంటున్నావు అంటే నువ్వు చేస్తున్నటువంటి ఉపవాసం ఏమిటి అంటే నువ్వు ఏమి కోరుకొని నీవు ఉపవాసం చేస్తున్నావు అంటే నీ ఉపవాస దినాలు ఎలాగ నువ్వు గడుపుతున్నావు అన్నటువంటి ఈ యొక్క సందేశాన్ని మనము ఇప్పుడు వాక్యానుసారమైనటువంటి ఆ యొక్క దేవుని మాటలు దేవుని వాక్యానుసారంగా ఏమి చెప్పబడి ఉన్నాయి, ఆ మాటలను మనం ఎలా అర్థం చేసుకుంటున్నాము అంటే ఆనాడున్నటువంటి వారు ఎలాగ ఉన్నారు అన్నటువంటి అంశాన్ని ఇప్పుడు మనము క్లుప్తంగా మనం చూసుకుందాము. ఇప్పుడు మనము 2వ సమూయేలు 12వ అధ్యాయము 22వ వచనం 23వ వచనం చూసినట్లయితే, అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరముంచి వాని బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటుని. ఇప్పుడు చనిపోయాను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలనని వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోదును గాని వాడు నా యొద్దకు రాడు అన్నాడు. అంటే ఇక్కడ ఈయన ఏం చెబుతున్నాడు అంటే, ఈయన ఎప్పుడు ఉపవాసం ఉన్నాడంటే తనకున్నటువంటి బిడ్డ ఆపదలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, రోగముతో ఉన్నప్పుడు, వ్యాధితో ఉన్నప్పుడు, మరణకరమైనటువంటి ఆ మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు నేను ఉపవాసం ఉన్నాను. ఇప్పుడు నా కుమారుడు చనిపోయాడు కదా, నా కుమారుడు చనిపోయిన తరువాత, నా బిడ్డ చనిపోయిన తరువాత ఇక నేను ఉపవాసం ఉన్నా వేస్ట్ కదా. అంటే ఏ దానికోసం నువ్వు ఉంటున్నావు అంటే నీకు మంచి జరిగితే నువ్వు ఉపవాసం ఉంటున్నావు, అంటే నీకు మంచి జరిగితే నువ్వు ఉపవాసం ఉంటావు. అంటే దేవుడు నీకు ఎప్పుడు మంచే చేయాలా? దేవుడు నీకు ఎప్పుడు మేలే చేయాలా? అంటే దేవుడు ఎప్పుడు నీకు మేలు మాత్రమే చేస్తే నువ్వు దేవుని మాట వింటావా? అలాంటప్పుడు ఈ లోక సంబంధిగా ఉన్నటువంటి వారికి మేలు జరిగినప్పుడు వాళ్ళు కూడా దేవుని యందు భయభక్తులు కలిగే ఉన్నారు. మరి నువ్వు కీడు జరిగినా కూడా దేవునిలో ఉంటేనే దేవుడు నీ యందు దయ చూపుతాడు.
అంటే నేడున్నటువంటి సమాజంలో ఈ లెంటి డేస్లో ఈ 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు నీకేం పరలోక రాజ్యము రాదు. ఎందుకంటే నువ్వు ఈ 40 రోజులు ఎలా బ్రతికావో నీ జీవితకాలం అంతా బ్రతకాలి. నీకు అలవాటు కావడానికే ఈ లెంటి డేసు, ఈ 40 రోజులు, ఈ 40 రోజులు ఉపవాసం ఉంటే నువ్వేమైనా పరలోకానికి వెళ్తావా? ఈ 40 రోజులు మాత్రమే నువ్వు ఉన్నప్పుడు మిగతా 365 రోజులలో నువ్వు 40 రోజులు మాత్రమే ఉన్నప్పుడు మిగతా రోజులన్నీ అంటే అవన్నీ అవసరం లేదా? అవన్నీ అవసరం లేదా? నిజంగా ఈనాడు క్రైస్తవులుగా ఉన్న మనము, బైబిల్ చదువుతున్న మనము, మనకు కూడా ఎందుకు ఇంత జ్ఞానం లేకుండా ఉంది? మనం ఎందుకు అంత అజ్ఞానంగా ఉన్నాం? అంటే దేవునికి ఎందుకు దూరంగా ఉన్నాం? ఈ 40 రోజులు మనం ప్రార్థన చేస్తే మనం పరలోకానికి వెళ్తామా? నిత్యజీవం ఇస్తాడా? నిజంగా ఈ లోకంలో నువ్వు బ్రతికినంత వరకు క్రీస్తు కోసం బ్రతకాలను. నిజమైన ఉపవాసం అంటే ఏంటి? నిజమైన ఉపవాసం అంటే నిజంగా చక్కటి మాట చెప్పబడింది యెషయా గ్రంథంలో. మనం ఎన్నోసార్లు ఆ మాటను చూసుకొని ఉండుంటాం. మరి ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వచనం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయిస్తురు అన్నాడు. అంటే మనమేమో ఉపవాసం ఉన్నాం కాబట్టి మనమేం పని చేయకూడదు, అంతే కదా. అంటే మనము ఉపవాసం ఉన్నప్పుడు అంటే మన దగ్గర పని చేసే వాళ్ళు వాళ్ళేమో పని చేస్తూ ఉండాలి. మనం ఉపవాసం ఉన్నాము కాబట్టి మనమేమి పని చేయకూడదు. వాళ్ళతో ఎన్ని కష్టాలైనా పెట్టియచ్చు, ఎన్ని పని అయినా ఎంత పని అయినా చేపియచ్చు. అంటే అది వాళ్ళ టైమింగు ఇప్పుడు ఉదయము 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు అనుకోండి. ఈ కొంచెం పని చెయ్యి అంటే ఈ కొంచెం పని చెయ్యి, ఈ కొంచెం పని చేస్తే అయిపోతుంది, ఒక గంట కదా, ఒక అరగంటే కదా. అంటే వాళ్ళతో నువ్వు ఎంత కష్టమైన పని అయినా చేయించవచ్చు. కానీ వాళ్ళు కూడా నీలాగే మనుషులే కదా, వాళ్ళు కూడా నీలాగే ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారేమో, వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారేమో. అంటే వాళ్ళు కూడా దేవునికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నారేమో. అది కదా నువ్వు ఆలోచించాలి.
ఇలాంటి ఉపవాసం నాకు అవసరమా? ఇలాంటి ఉపవాసము నాకు అవసరమా? 4వ వచనంలో మీరు కలహపు పడుచు వివాదము చేయుచు అన్యాయముగా ఏం చేస్తారంట? గుద్దులాడతారు, గొడవ పడతారు. ఇంకా కొన్నిసార్లు ఏం చెప్తారంటే, నేను ఉపవాసం ఉన్నా కాబట్టి నువ్వు బ్రతికిపోయినావు, నేను ఉపవాసం ఉండా కాబట్టి. అదే కానీ నేను ఉపవాసం లేననుకో నీ సంగతి చూసేవాణ్ణి. అంటే నువ్వెక్కడ దేవునికి భయపడుతున్నావు? నువ్వు ఎప్పుడు దేవునికి లోపడుతున్నావు? అంటే దేవుని ఆజ్ఞ నువ్వు ఎప్పుడు మీరకుండా దాన్ని జాగ్రత్తగా కాసుకుంటున్నావు నువ్వు. అది దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ టయాన్ని నువ్వెందుకు వ్యర్థముగా వాడుకుంటున్నావు చెప్పు. అందుకే నువ్వు ఏమి చేసినా నీ మాట నేను వినను, ఎందుకంటే నువ్వంతా వ్యర్థమైన ఉపవాసాలు మీవి. పండగ క్రిస్మస్ వచ్చింది, అయిపోయింది. జనవరి 1 చేసినాం, అయిపోయింది. ఇప్పుడేమొచ్చింది? ఇప్పుడు ఇంకా దుఃఖదినాలు స్టార్ట్ అయినాయి, లెంటి డేస్. దీని తర్వాత ఏమవుతుంది? Good Friday. చూడు, పండగ వస్తా ఉంది, పోతా ఉంది. ఇప్పటికి ఎన్ని పండగలు చేసింటారు చెప్పు. అంటే మనం ఇప్పుడు ఎన్ని పండగలు జరిపింటాం? పండగలేమో వస్తున్నాయి పోతున్నాయి, కానీ మన బ్రతుకు ఎప్పుడు మారుతుంది చెప్పు? మన పద్ధతులు ఎప్పుడు మారుతాయి చెప్పు? మన స్థితిగతి ఎప్పుడు మారుతుంది చెప్పు? మన ఆలోచనలు, మన పద్ధతులు, మన కట్టుబాట్లు, మన నడవడికలు, ఇవన్నీ కూడా ఎప్పుడు మారుతాయి చెప్పు? ఎలాంటి ఉపవాసము? 7వ వచనంలో చక్కటి మాట వ్రాయబడింది. నీ ఆహారము ఆకలి కొనిన వానికి పెట్టుట, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుయుండుట, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుట, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు నీ వస్త్రములు వానికి ఇయ్యాలా. వస్త్రాలు లేకపోతే నువ్వు వాని పక్కన కూర్చోడానికి కాదు కదా, నిలబడడానికి కూడా నువ్వు ఆలోచన చేస్తావే. నేడున్నటువంటి క్రైస్తవులలో దారిన అడుక్కునే వాళ్ళ దగ్గర ఎవరైనా నిలుచుకున్నట్టు చూడండి. ఇంకా కొంతమంది అయితే సోషల్ మీడియా కోసం మనం అన్నం ప్యాకెట్లు ఏమన్నా ఇవ్వాలి అని అనుకున్న వారు ఆ అన్నం ప్యాకెట్ వాళ్ళకి ఇచ్చి ఫోటో తీసుకుంటారు, వాళ్ళతో ఫోటో తీసుకుంటారు. అది మేము ఇక్కడ అన్నదానం చేశాము, ఇక్కడ ఇవి చేశాము, అవి చేశాము అని గొప్పగా చెప్పుకుంటుంటారు.
మంచిదే. నువ్వు అది అక్కడి వరకు ఆగిపోకూడదు. ఎక్కడైనా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారా, బట్టలు లేని వారు ఉన్నారా, అన్నము లేని వారు ఉన్నారా, ఆహారం తినకుండా ఎన్నో అవస్థలు పడే వాళ్ళు ఉన్నారా అంటే నువ్వు వారందరినీ, వారిలో కొందరినైనా ఆలోచించాలి. వారందరి గతిని, వారందరి యొక్క ఆలోచనలను, వారి యొక్క పద్ధతులను నువ్వు అనుసరిస్తే క్రైస్తవునిగా నువ్వు కూడా వేస్టే కదా. వాళ్ళు ఫోటోల కోసమో లేకపోతే ఎవరైనా పుట్టినరోజు అప్పుడు ఇస్తారు, పుట్టినరోజుకు మేము ఇలా ఇవ్వాలనుకున్నాం అనాథాశ్రమాలకు కానీ, రోడ్ల మీద ఫుట్పాత్ల పైన పడుకునే ఒక పేదవారు, దిక్కులేని వారు. నిజంగా పేదలను దగ్గరికి తీర్చడమే, తీయడమే నీకు దేవుని చిత్తం. పేదలను నువ్వు ఎప్పుడైతే నువ్వు దగ్గరికి తీసుకుంటావో దేవునికి ఇష్టంగా ఉంటావు. మదర్ తెరీసా, కుష్ఠిరోగి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటేనే భయం. అలాంటిది మహాతల్లి. వాళ్ళు వామిటింగ్ చేసినా కూడా చేతిలోనే వామిటింగ్ పట్టుకొని బయటికి వెళ్ళి పడేసేది. ఎందుకు వచ్చింది అంతటి అలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? దేవునిలో ఉంటే. ఇప్పుడు చూడండి, గొప్పగా పేరు నిలబడిపోయింది, గొప్పగా పేరు నిలబడిపోయింది. మదర్ తెరిసా గొప్పగా పేరు నిలబడిపోయింది. మనం మరి అలాంటి గొప్ప పనులు చేస్తున్నామా? మనము చెప్పుకోవడానికి తప్ప, ఈ పండగలు జరుపుకోవడానికి తప్ప మన పరిస్థితి ఎలా ఉంది అంటే, పండగలు వచ్చినప్పుడు ఆనందం, పండగ జరుపుకోవాలంటే ఆనందం. ఎందుకంటే తినడము, త్రాగడము, సంతోషించడము, సుఖించడము. నువ్వు వీటన్నిటి పట్ల ఇంపార్టెంట్గా ఉండవే. మరి దేవుని పనిలో నువ్వు ఎప్పుడు ఇంపార్టెంట్ ఉండవు చెప్పు. వస్త్రములు లేని వారికి కొందరికైనా వస్త్రములు ఇచ్చావా? కొంతమందికైనా. అంటే నువ్వు వస్త్రములు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉంటే నువ్వు క్రైస్తవునిగా ఎలా ఉంటావు? నువ్వు ఈ ఉపవాస దినాలకు ఇంపార్టెంట్ ఎందుకు చెప్పా? నిజంగా ఇంకో చక్కటి మాట ఉంది, జకరియా గ్రంథంలో చక్కటి మాట ఉంది, 7వ అధ్యాయం 5వ వచనం. వీళ్ళు ఎలా ఉన్నారంటే, దేశపు జనులందరికీ యాజకులకు నీవి మాట తెలియజేయవలెను. ఈ జరిగిన 70 సంవత్సరములు ఏటేటా 5వ నెల 7వ నెల మీరు ఉపవాసముండి దుఃఖము సలుపుచూ వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగే ఉపవాసం ఉంటిరా అని అడిగినాడు దేవుడు. ఏం చేసినాడు? క్వశ్చన్ మార్క్ వేసినాడు ఆడ. మీరు నా యందు దుఃఖము కలిగే అంటే బాధతోనే మీరు ఇక్కడికి వచ్చినారా, సంతోషంగా వచ్చినారా అంటే మీరు దేనికి వచ్చింది నాకు తెలియదా? మీరు భక్తిగా వచ్చారా? మీకు కావాల్సిన కోరికలతో వచ్చారా? మీరు ఈ ఉపవాస దినము మేము ఇది జరిగితే మేము ఇలా ఉంటాం, మేము ఇది జరిగితే ఇలా ఉంటాం, చాలామంది ఉన్నారు అలా. అంటే ఉపవాస దినాలలో మేము ఇలా చేస్తే దేవుడు మాకు అది చేస్తాడు ఇది చేస్తాడు అని అనుకుంటారు. కానీ నీలో భక్తి లేనప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎన్ని సంవత్సరాలున్నా వేస్ట్, వ్యర్థం. అందుకే వ్యర్థమైన వాటిని మీరు ఆశించకూడదు. అందుకే ఈ ఉపవాస దినాలలో ఈ లెంటి డేస్ ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నాం. దేవుని వాక్యానుసారంగా దేవునికి లోబడి, దేవుని పిల్లలుగా, దేవుని యొక్క అడుగుజాడల్లో లోబడి బ్రతికితే గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఇన్ని సంవత్సరాలు ఏటా 2 సార్లు ఉండరు వాళ్ళు, 5వ నెల మరియు 7వ నెల. నువ్వు ఉండే ఈ 40 రోజులే చూడు ఎట్టుందో వాళ్ళు. అంటే వాళ్ళది ఎక్కువ భక్తి ఉందా, ఈ 40 రోజులు ఉండే నీ భక్తి ఎక్కువ ఉందా? నువ్వు గొప్పగా ఉండాలంటే నీ ఆలోచన గొప్పగా ఉండాలా. దేవుని కార్యక్రమం ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలనుకోండి, నేనుంటాపా ముందు, నేనుంటా ఆ కార్యక్రమానికి, ఏదైనా కానీ నేను చూసుకుంటా. దేవుని పని చెయ్యి, దేవుని ఆశీర్వాదాలు నీకెందుకు రావో చూడు. దేవుని పని అనగానే నాకు ఇక్కడ పని ఉంది, అక్కడ పని ఉంది, లేకపోతే నేను రాలేను ఇలా చెప్తుంటారు చాలామంది. నిజంగా దేవుని ఆశీర్వాదం కావాలి అంటే నువ్వు దేవుని పనిలో బ్రతకడం నేర్చుకోవాలి ముందు. అంటే అప్పుడు ఉన్నటువంటి వారు ఉన్నారు కదా ఉపవాసం, నేడు ఉన్నటువంటి క్రైస్తవులు ఇంకా ఇంకా మరీ ఎక్కువగా ఉన్నారు కదా, 40 రోజులు 40 రోజులు ఉన్నారు కదా. ఇన్ని సంవత్సరాలుగాను ఏటేటా ఉన్నారు కదా 40 దినాలు, 40 దినాలు లెంట్ డేస్. మరి దీనికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ చెప్పండి? యేసుక్రీస్తును గూర్చిన త్యాగాన్ని నువ్వు ప్రతిరోజు గుర్తు తెచ్చుకోవాలి. నువ్వు ఆయన పడినటువంటి కష్టం, ఆయన తిన్నటువంటి దెబ్బలు, ఆయనను తిట్టినటువంటి తిట్లు, పిడిగుద్దులు, ఇవన్నీ కూడా 40 రోజులు కాదు, బ్రతికినంత కాలం, నువ్వు బ్రతికినంత కాలం వాటిని నీ హృదయంలో పెట్టుకోవాలను, నీ హృదయంలో భద్రపరచుకోవాలను, క్రీస్తు కోసం జీవించేటట్టు ఉండాలను. క్రీస్తు కోసం ఓ చక్కటి మాట అన్నాడు. మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయం 15వ వచనం. యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేతురు అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఆయన శిష్యులు అందరూ కూడా ఆ పొలాల వెంబడి వెళ్తూ ఉన్నారు. పొలాల వెంబడి వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు సొద్దలు కానివ్వండి, రాగులు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఆరికెలు కానివ్వండి, ఆనాడు వేసే పంటలలో ఏవైనా కానివ్వండి, ఆ పంట పొలాలతో పాటు వెళుతున్నప్పుడు వీళ్ళు కొన్ని తీసుకొని అవి తిన్నారు. ఆ రోజు ఏమిటి అంటే, ఆ రోజు మామూలుగా విశ్రాంతి దినం, ఏమి తినకూడదు. యేసుక్రీస్తుని ఎప్పుడు పట్టుకోవాలా, ఎక్కడ దొరికించుకోవాలా అని ఆలోచన. బోధకుడా, ఏమి మీ శిష్యులు ఉపవాసం లేరే అని అడుగుతున్నాడు. అన్నప్పుడు పెండ్లి కుమారుడు పెండ్లి ఇంట ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి, ఆ పెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఉపవాసం ఉంటారా చెప్పండి? ఎవరైనా ఉపవాసం ఉంటారా పెళ్లి జరిగే ఇంట్లో? చూడు, పెళ్లి కుమారుడు కొనిపోబడే టైం వస్తుంది, అప్పుడు ఉంటారు. పైన 14వ వచనంలో ఒక మాట ఉంది, చక్కటి మాట. అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసము చేయుచున్నాము కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు, దీనికి హేతువు ఏమిటి? అందుకే కదా పెళ్లి కుమారుడు నేనుండా, విశ్రాంతి దినానికి అధికారిని, అధిపతిని.
నేను కొనిపోబడే రోజు వస్తుంది, అప్పుడు ఉంటారు వాళ్ళు. అప్పుడు 3 రోజులు ఉన్నారు కదా యేసుక్రీస్తు ప్రభువును పట్టుకోబోయిన తర్వాత. అందుకే పెళ్లి కుమారుడు ఉన్నంత వరకు ఉపవాసం ఉండదు. ఈ లోకంలో యేసుక్రీస్తు మరణించి 2025 సంవత్సరాలు. ప్రతి సంవత్సరము నువ్వు యేసుక్రీస్తు ప్రభువును సిలువకు అప్పగిస్తూనే ఉన్నావు ప్రతి సంవత్సరము. మరి నిన్ను నీవు నీ యొక్క హృదయాన్ని క్రీస్తుకు ఎప్పుడు అప్పగిస్తున్నావు చెప్పు? క్రీస్తుకు ఎప్పుడు అర్పిస్తున్నావు చెప్పు? యేసుక్రీస్తు ప్రభువు లాంటి త్యాగం నీలో ఎక్కడుంది చెప్పు? యేసుక్రీస్తు ప్రభువు లాంటి మనస్సాక్షి నీకు ఎక్కడుంది చెప్పు? మరి మనం కొద్దిగా అయినా కూడా ఆయనను పోలి నడుచుకోవాలి కదా. పేరుకు క్రైస్తవులని చెప్పుకోవడం కాదు, పేరుకు క్రైస్తవులని చెప్పుకోవడం కాదు. క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నువ్వు బ్రతకడం నేర్చుకో. క్రైస్తవురాలుగా బ్రతకడం నేర్చుకో. నీ కుటుంబం బాగుండాలి, నీ ఆలోచన బాగుండాలి, నీ పద్ధతి బాగుండాలి. మార్కు గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో చక్కటి మాట, నేను వారిని ఉపవాసముతో తన ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వానితో చెప్పాను. చూడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆలోచన చూడు. ఇప్పుడు నన్ను నమ్ముకొని నాతో పాటు వచ్చినప్పుడు నేను వారి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నాది. వాళ్ళను ఖాళీ కడుపుతో ఇంటికి పంపిస్తే దారిలో కళ్ళు తిరిగి పడిపోతే చూడు. కాబట్టి వారికి ఆహారము ఇవ్వండి. వారు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. దేవుని పని జరగాలంటే ఏం చేయాలి? తినాలి. తినకోకుండా నువ్వు ఎంత దూరం అంటే వెళ్ళగలుగుతావు చెప్పు? ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు నడుచుకుంటా వెళ్ళగలుగుతావా? అంటే అప్పట్లో మనం అంటే ఇప్పుడు స్కూటర్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, లారీలు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, హెలికాప్టర్లు ఉన్నాయి పోవడానికి. ఆ కాలంలో నడుచుకుంటూ వెళ్ళాలి, గుర్రముల మీద వెళ్ళాలి, లేకపోతే ఒంటెల మీద, గాడిదల మీద. శిష్యులకు ఏమున్నాయి చెప్పండి? ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటానే. యేసుక్రీస్తు ప్రభుకి ఏమున్నాయి? ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటానే, అంతే కదా.
దారిలో వాళ్ళు నడుచుకుంటూ వారి యొక్క ఇంటికి వెళ్ళేటప్పుడు మూర్ఛపోయి పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి? మరలా వాళ్ళు దేవుని సువార్త చేయడానికి రావాలి కదా. సువార్త పనిలో పాలి భాగస్తులుగా రేపు కూడా ఉండాలి కదా. ఇది దేవుని ఇష్టం. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 37వ వచనం. 74 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచూ ఉండెను. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? 74 సంవత్సరాలు రేయింబగలు ఉపవాసం ఉండి సేవ. మరి నువ్వు చేస్తున్నావా చెప్పండి? ఈనాడున్నటువంటి సమాజంలో అవసరాల కోసం, మనకేదో జరుగుతుందనే అపోహల కోసం, నీలో విశ్వాసం లేకుండా నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు వినడు. మనస్ఫూర్తిగా చేయి. గదిలోనికి వెళ్ళి తలుపులేసుకొని కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు? నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె, తండ్రి దగ్గర మనం ఈ లోకంలో పిల్లలు ఎవరైనా తల్లిదండ్రుల దగ్గర ఏడ్చారనుకోండి, నాకు అది లేదు ఇది లేదని, వాళ్ళు ఏదైనా కానివ్వండి, అప్పైనా సరే తెచ్చివారా? మరి ఈ లోకంలో ఈ బ్రతికే 60-70 సంవత్సరాలు బ్రతికే ఈ తల్లిదండ్రులే ఇంత కష్టపడి నీకు తేవాలన్నప్పుడు యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో ఉండాలనుకున్నటువంటి ఆ తండ్రి నీ గురించి ఎంత ఆలోచిస్తాడు చెప్పండి? ఆలోచించడా? అందుకే దేవుని మాట వినాలా, దేవుని గురించి ఆలోచించాలా. ఈ ఉపవాసం అనేది నిజంగా అది మన ఇష్టం అనుకోండి. ఇంకా కొంతమంది అయితే ఉపవాసం ఉండాలని కొంతమంది అంటుంటారు. ఎట్లుంటారంటే ఇంకా ముఖం అంతా ఎట్టో పెట్టుకొని ఏం మాట ఉండావంటే, ఏందక్క ఉపవాసం ఉండా, ఏం తినలే, ప్రార్థన అయిపోతే తినాలా. చూడు, నువ్వు 10 మందికి చెప్పుకునేది ఉపవాసమా? నీ మొహం ఎట్టుండాలా? చెట్టు మీద నుండి తీసిన ఆపిల్ ఎట్టుంటుంది అట్టుండాలా. ఉపవాసం ఉన్నా ఎవరు కనుక్కోకూడదు, నీకు దేవునికి ఉండాల మధ్యలో, ఆయనకు తప్ప లోకంలో ఉండేవారికి ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. అందుకే ఒక చక్కటి మాట ఉంది.
లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయంలోనే ఒక చక్కటి మాట, 18వ అధ్యాయం 12వ వచనంలో చక్కటి మాట ఉంది. వారముకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుము అని పలికినాడు. చూడు, ఈయన కాడ డబ్బులుంది కాబట్టి ఏం చేసినాడు పరిసయ్యుడు? ఈయన దగ్గర డబ్బులు బాగుంది కాబట్టి వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాడు, చర్చికి పోయి కానికిస్తాడు, చందా ఇస్తాడు, అగ్రపీఠం వస్తుంది. దేవా నేను ఇంత ఇచ్చండా, నీ ఆశీర్వాదం ఎవరికి ఉండాలా, నాకే ఉండాలా. చూడు, కానీ సుంకరి దూరంగా నిలబడుకొని ఆకాశం వైపుకు కన్నులెత్తి చూడడానికైనా నేను అర్హుని కాదు తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకో. పశ్చాత్తాపం ఉండాలి నీలో, పశ్చాత్తాపం. ఒక మాట ఉంది లాస్ట్లో చివరిగా ఆ అపోస్తుల కార్యంలో చక్కటి మాట ఉంది, 27వ అధ్యాయం 9వ వచనం. చాలా కాలమైన తరువాత ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. చాలా కాలమైన తరువాత ఉపవాస దినము కూడా ఏమైపోయింది? గతించిపోయింది. ఉపవాస దినాలు కూడా ఏమైపోయినాయి? గతించిపోయినాయి, అయిపోయినాయి. ఇంకా నువ్వు చేయాల్సింది ఏంటి? సత్య సువార్తను, సత్యమైనటువంటి సువార్తను భయపడకుండా జనుల మధ్యలోనికి తీసుకెళ్ళాలి. నువ్వు సువార్త పక్షాన పోరాడాలను, సువార్త పక్షాన కొట్లాడాలా, ధైర్యంగా నిలబడాలా క్రీస్తుకు మాదిరిగా. కాబట్టి నువ్వు ఉపవాసం ఉండాలి అనుకుంటే దేవునికి నీకు తెలిస్తే సరిపోతుంది. ఈ జనులు చూడాలి, వీళ్ళు చూడాలి, మన పక్కనోళ్ళు చూడాలి, ఇవన్నీ కూడా దేవునికి నచ్చేటి కాదు. కాబట్టి ఉపవాస దినాలు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. ఉపవాస దినాలు కూడా బైబిల్ ప్రకారంగా మనం అపోస్తుల కార్యంలో చూసినట్లయితే ఆగిపోయినాయి అని ఉంది. కాబట్టి నీ ఉపవాసం దేవునికి నీకు సంబంధం కలిగి ఉంటే చాలు. ఈ 40 రోజులు నేనుండా నేనుండా ఏం నువ్వు లేవా అని అడుగుతుంటారు. కాబట్టి అలాంటి ఆలోచనలు కానివ్వండి, అలాంటి ఆచారాలు కానివ్వండి లేకుండా దేవుని కోసం బ్రతకడం నేర్చుకోండి. దేవుని గుర్చినటువంటి జ్ఞానాన్ని పెంచుకోండి. ఎందుకంటే ఈ ఉపవాస దినాలు ఈ 40 రోజులే కాదు, నువ్వు బ్రతికినంత వరకు దేవునికి కుమారునిగా కుమార్తెగా ఉండాలి అంటే దేవుడిచ్చిన ఆజ్ఞను నెరవేర్చాలి. ఆ పనుల కోసమే నువ్వు బ్రతకాలి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి నాయన, టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, ఇంతవరకు నీ మాటలు విన్నటువంటి మాటలను మరి ప్రభువా ప్రతి ఒక్కరూ వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైనటువంటి రీతిలో వారు నడుచుకొనున్నట్లుగా వారికి మంచి కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా ఆయా సంఘాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ మరి తండ్రి నిర్వహిస్తున్నటువంటి వారిని అందరినీ కూడా పేరు పేరున మీరు ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, టీవీ కార్యక్రమంలో ప్రభువా మరింత ముందుకు తీసుకుపోనట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ పరసంబంధమైన దీవెనలు మా పైన కుమ్మరించమని టీవీ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి తండ్రి మంచి మనస్సును, మంచి ఆరోగ్యాన్ని, మంచి యొక్క మెండైనటువంటి దీవెనలు, మీ పరసంబంధమైన దీవెనలు మరి సకల పరిశుద్ధులకును మరి తండ్రి అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.